కన్స్ట్రక్షన్ చేసిన ఈ ప్రాజెక్టుకి ఆ పాత రోజుల్లో ఏదైతే డ్రాయింగ్స్ ఉన్నాయో, డిజైన్స్ ఉన్నాయో అదే డిజైన్స్ని కంటిన్యూషన్ చేస్తూ కనీసం మినిమం మెయింటెనెన్స్ కూడా చేయని పక్షంలో గత 4 రోజుల నుంచి మనం ఏ విధంగా కష్టపడుతున్నామో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని మేము కాకర్ల సురేష్, ఉదయగిరి శాసనసభ్యులు, నేను 2-3 టైమ్స్ కలవడం జరిగింది. మా ప్రాంతానికి ఇది జీవనాడి. కంపల్సరిగా దీనికి వచ్చే ఏదైతే గొట్టిపాటి కొండపనాయుడు ఛానల్ని వైండింగ్ చేసి మా ప్రాంత రైతులను కాపాడాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా సానుకూలంగా స్పందించి తప్పనిసరిగా మన ప్రభుత్వం టైంలో ఆ వైండింగ్ కార్యక్రమం చేసి మీ ప్రాంత రైతులను కాపాడుతానని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో ఈ ప్రాజెక్టు మెయింటెనెన్స్ గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో 2014-19 మధ్యలో డ్రిప్ కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ ప్రాజెక్ట్ని మళ్ళా రీమోడల్ చేయాలని చెప్పి ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపాదనలు పంపిస్తే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ని ఆ డ్రిప్ని మూమెంట్ చేసి ఎక్కడ కూడా ఒక రూపాయి నిధులు కూడా తేలేని పరిస్థితి. దాన్ని మళ్ళీ ఈ ప్రాజెక్ట్ని కాపాడుకునేదానికో మేము ఈ ప్రాంత రైతులను కాపాడేదానికి కంపల్సరిగా మమ్మల్ని ఏ విధమైన నమ్మకంతో మమ్మల్ని గెలిపించారో అదే కట్టుబడితో ఈ ప్రాంత రైతులను కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, గత 4 రోజుల నుంచి రైతులు చిన్న చిన్న ఆవేశానికి గురైనా కూడా ఎంతో సహకరించారు మాకు. వాళ్ళ ఇబ్బందుల వల్ల మేము ఒక రైతు కుటుంబంలో పుట్టి రైతు బిడ్డగా మాకు తెలుసు ఆ సమస్యలు. వాళ్ళు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని మేము మాతో పాటే 1 గంట అయినా 2 గంటలైనా మాతో పాటే ఉండి ఈరోజు కింద ఏవైతే 120 Q6 నీళ్లు విడుదలకు సహకరించిన శాఖ ఇరిగేషన్ శాఖ సిబ్బందికి, అలాగే వైజాగ్ నుంచి వచ్చారు పాపం వాళ్ళు వచ్చిన తర్వాతనే మనం ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకోవాలనే క్లారిటీ వచ్చింది. మేము సిఈ గారికి అడగడం జరిగింది, ఈఎన్సీ గారిని అడగడం జరిగింది, అలాగే ఇరిగేషన్ మంత్రివర్యులకు కూడా చెప్పి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఈరోజు రైతులను కాపాడినందుకు ముందుగా వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఏవైతే ఈ 3-4 రోజులు సహకరించిన ప్రతి రైతు సోదరుడికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.